మోహన్ వాణి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి. మోహన్ వాణి ఛానల్ మన ఛానల్. kashi yatra, kashi గురించి శ్రీమతి దేశరాజు రమాదేవి గారు తన కంఠం ద్వారా ఈ పాటను వినిపించారు. చాలా బాగుంది ఈ పాట, మీకు అందరికీ నచ్చుతుంది. వినండి, వినిపించండి, అందరికీ షేర్ చేయండి. kashi yatra గురించి రెండు మాటలు నేను మీతో షేర్ చేసుకుందామని మాట్లాడుతున్నాను. కాశీలో మొదట మనం దర్శించవలసింది డూండి వినాయకుడు, తర్వాత సాక్షి వినాయకుడు. మనకు సాక్షిండోయ్ ఆదికేశవుడు, బిందు మాధవుడు, మృత్యుంజయుడు, కృత్తికేయుడు, ఇలా ఎన్నో శివలింగాలను దర్శించవచ్చు. ప్రతిరోజు గంగా స్నానం. ఆ స్నానం వలన మనకందరికీ కాదండోయ్, కొందరికి వైరాగ్యం తప్పకుండా వస్తుంది. ఇంకా కాశీలో ఆ అన్నపూర్ణమ్మ దయ వల్ల భోజనానికి ఎటువంటి లోటు ఉండదండి. ఆ విశాలక్ష్మి అమ్మవారు ఇంత విశాలమైన కన్నులు వేసుకుని మనల్ని కాపాడుతూ ఉంటుంది. ఇంకా ఆ కాలభైరవుడు రాత్రి పగలు ఉంటాడు, మనల్ని జాగ్రత్తగా కాపాడుతూ ఉంటాడు. ఎందుకంటే కాశీలో చివరికి చేరేది ఇదేరా అని చూపిస్తూ మనిషికి మరణ భయం ఉంటుంది కదా. ఒక శవం మన కన్నుల ముందు నుంచి మణికంఠ ఘాటుకు తరలి వెడుతూ ఉంటుంది. ప్రతి నిమిషం ఎవరో ఒకళ్ళు తీసుకెడుతూనే ఉంటారు, ఓం నమ శివాయ్, ఓం నమ శివాయ్, ఓం నమ శివాయ్ అంటూ. మనకు ఇన్ని రకాల దేవతలు చుట్టూ ఉండగా భయం దేనికి అంటూ ఎవరి పనివారు చేసుకు వెడుతూ ఉంటారు. ఇంకా రాత్రి అమ్మవారు వారాహిమాత మనకు ఏం భయం లేదు అంటూ రాత్రంతా సంచారం చేసి తెల్లవారిన తర్వాత ఆమె ఆమె గృహం అంటే దేవాలయానికి వెడుతుంది. ఇంకా చివరిగా ఆ గవ్వలమ్మ తల్లి, ఆ తల్లికి పసుపు కుంకుమ ఇచ్చి మనం ప్రసాదంగా ఒక గవ్వను తీసుకుని అక్కడి నుంచి మన స్వగ్రామానికి తరలి వచ్చేందుకు బయలుదేరుతాం. కనుక ప్రతిరోజు ఈ kashi yatra పాట వింటూ ఉంటే కాశీని చూసినంత ఫలితం వస్తుందండి.
మోహన్ వాణి ఛానల్ వినండి, వినిపించండి, వింటూనే ఉండండి.
kashi మహత్యం నిత్య జపగీతం. kashi నామస్మరణే మన కైవల్యానికి మార్గం. kashi సందర్శనమే పాప ప్రక్షాళనం. kashi నామస్మరణే. kashi గంగా స్నానం కలిగించును వైరాగ్యం. kashi విశ్వేశ్వరుడే కాపాడే మన దైవం. kashi నామస్మరణే. కాలభైరవుడే kashi రక్షకుడు, అన్నపూర్ణయే భిక్షనొసగును, దండపాణియే ధైర్యమొసగును, డూండి వినాయక సేవ దొరుకును, సాక్షి గణపతి చల్లగా చూచును, చింతామణియే చింతలు బాపును. కనుక kashi నామస్మరణే మన కైవల్యానికి మార్గం. kashi సందర్శనమే పాప ప్రక్షాళనం. kashi నామస్మరణే. కేదారేశ్వర ఖండమందున లేదిక మరుజన్మ కాశీవాసులకు, దుర్గామాత దర్శన భాగ్యము దూరము చేయును దురితములెల్లను. ఆదికేశవుడు అభయమొసగును, బిందు మాధవుడు భయము బాపును, బిందు మాధవుడు భయము బాపును. కనుక kashi నామస్మరణే మన కైవల్యానికి మార్గం. kashi సందర్శనమే పాప ప్రక్షాళనం. kashi నామస్మరణే. ఓంకారేశ్వర దర్శన భాగ్యము, త్రిలోచనేశ్వరు చల్లని చూపులు, కృతివాసేశ్వరు కరుణయు తోడుగా, మృత్యుంజయుని మూలమంత్రమగు తారక మంత్రము తరుణోపాయము, తారక మంత్రము తరుణోపాయము. కనుక kashi నామస్మరణే మన కైవల్యానికి మార్గం. kashi సందర్శనమే పాప ప్రక్షాళనం. kashi నామస్మరణే.
సంకటమోచను సాయము తోడుగా కేదారేశ్వర కృపా పాత్రముగా విశాలాక్షియు విశ్వనాథుల కరుణయ కడపటి జన్మ రహస్యము. నిత్యయాత్రలు సత్యసంధత కాశీవాసుల కర్తవ్యముగా కాశీనామ స్మరణము చేయుచు కాశీవాసమే కైవల్య పదము. కనుక కాశీనామస్మరణే మన కైవల్యానికి మార్గం. kashi సందర్శనమే పాప ప్రక్షాళనం. కాశీనామస్మరణే.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.